నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో 40 రోజులుగా మౌనంగా ఉన్న ysrcp party ఇప్పుడు అధికార టీడీపీ ప్రభుత్వం పైన ఎదురుదాడికి సన్నద్ధం అవుతున్నట్టు కనిపిస్తుంది. మరి 2024 సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా ఇప్పటివరకు అమలు చేయలేదు. అది కూడా కేవలం 4,000 రూపాయల పెన్షన్ మాత్రం ఒక నెలకి పెన్షన్ ఇచ్చారు. మళ్ళీ రేపు ఆగస్టు 1వ తేదీన రెండో నెలకి పెన్షన్ ఇవ్వాలి. నెక్స్ట్ మంత్కి మళ్ళీ పెన్షన్ ఇచ్చే విషయంలో ప్రభుత్వం దోబూచులాడుతున్నట్టుగా కూడా ysrcp నాయకులు విమర్శిస్తున్నారు. మరి అనర్హులందరూ కూడా ఈ పెన్షన్ తీసుకున్నారు కాబట్టి పెన్షన్ తగ్గించే ఆలోచన, అంటే పెన్షనర్స్ని ఎవరైతే ఉన్నారో ఎక్కువ మంది వాళ్ళందరూ తగ్గించే ఆలోచన టీడీపీ ప్రభుత్వం నెక్స్ట్ సెప్టెంబర్ నెలకి ఆ విధమైన కుట్ర రాజకీయాలు చేసే అవకాశం ఉందని చెప్పి ysrcp నాయకుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు కొద్దిసేపటి క్రితమే మీడియా సమావేశంలో విమర్శలు చేశారు. సూపర్ 6 పథకాలు కానీ, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం కానీ, గ్యాస్ బండ్లు కానీ, అదేవిధంగా ప్రతి ఇంటిలో 18 సంవత్సరాలు దాటిన ఆడపిల్లలుంటే వారికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ప్రతి నెల వారి అకౌంట్లో జమ చేస్తామని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగిందన్నారు. అదేవిధంగా నిరుద్యోగ భృతి కింద యువతకి నెలకి 3,000 రూపాయలు వారి ఖాతాల్లో జమ చేస్తామని చెప్పన్నారు. ఇవన్నీ ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చి 40 రోజులు అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఈ ప్రభుత్వం నోరు విప్పడం లేదు, నోరు మెదపడం లేదు. కాలయాపన దిశగా శ్వేతపత్రాల పేరుతో హామీలను పక్కకు పెట్టి ప్రజలను శ్వేతపత్రాల ద్వారా డైవర్షన్ పాలిటిక్స్ నడిపే దాంట్లో టీడీపీ ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పి అంబటి రాంబాబు గారు కొద్దిసేపటి క్రితమే మరి ప్రెస్ కాన్ఫరెన్స్లో చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మరి ఈ ప్రభుత్వం హామీలను పక్కన పెట్టేసి ప్రజల్ని తన వైపు తిప్పుకునేలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి రకరకాల ప్రచారాలు చేసి ప్రజల్లో ఒక చెవులో జోరేగలాగా మరి చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేసి మరి ఆ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వాల్యూ భారతదేశ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమల్లో తీసుకొచ్చింది. ఆ రాష్ట్రాల్లో ఆ రాష్ట్రాలకు అనుగుణంగా, ఆ రైతాంగానికి సామాన్యుడికి అనుగుణంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశించిన నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం అప్పుడు 2024కు ముందు, అంటే గత ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా వైసీపీ అధికారంలో ఉంది. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రకరకాలుగా మరి ప్రజల్లో ఒక విధమైన అనుమానాలు రేకెత్తించేలా ఆ చట్టం అమలు చేసినట్టుగా కూడా కనిపించింది. ఎవరికైనా సెంటు భూమి ఉన్నా లేకపోతే ఎకరం భూమి ఉన్నా ప్రభుత్వం వారి ఆధీనంలో పెట్టుకుని ప్రభుత్వం వాళ్ళ భూములు తాకట్టు పెడతారని చెప్పి ప్రతిపక్ష పార్టీలు చేసిన విమర్శల నేపథ్యంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మొన్న ఎన్నికల్లో బాగా, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో బాగా పనిచేసింది. ప్రజలు కూడా మరి వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఓట్లేసిన సందర్భం స్పష్టంగా కనిపించింది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రజలకి ఏ మేరకు ఉపయోగపడుతుందో మరి అంబటి రాంబాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు. అదేవిధంగా రీసర్వే, భూములు రీసర్వే అని చెప్పి మన తెలుగుదేశం ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ గతంలో విమర్శించారు. మళ్ళీ అదే భూ సర్వే టీడీపీ ప్రభుత్వం చేయబోతుంది. కాబట్టి ప్రజలను మభ్యపెట్టి కన్ఫ్యూజన్ సృష్టించడంలో చంద్రబాబు నాయుడు గారి దిట్ట అంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు ఆరోపిస్తున్నారు. ఏదేమైనా 45 రోజుల తర్వాత టీడీపీ ప్రభుత్వం ఏర్పడి టీడీపీ వర్సెస్ వైఎస్ఆర్సీపీ మధ్య మాటల యుద్ధం స్టార్ట్ అయింది. ఇప్పటికే ధర్నాలు చేశారు ఆ పార్టీ వైఎస్ఆర్సీపీ. మరి రేపు నుండి రకరకాల ఆ టీడీపీ కూటమికి వ్యతిరేకంగా ఇచ్చిన హామీలు పక్కన పెట్టడం వల్ల హామీలు అమలు చేయాలి, ప్రజలకు ఏమైతే మభ్యపెట్టారో ఆ హామీల్ని ఖచ్చితంగా ప్రజలకు అమలు చేసే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ సన్నాహాలు రూపొందిస్తుంది. మరి ఏదేమైనా రానున్న రోజుల్లో అధికార టీడీపీ కూటమి అదేవిధంగా వైఎస్ఆర్సీపీ మధ్య మాటల యుద్ధంతో పాటు రకరకాల ఆందోళనలు, ఇప్పటివరకు వైఎస్ఆర్సీపీ ఆందోళన చేసింది, మరి కౌంటర్గా కూడా టీడీపీ కూడా చేసే ఆలోచన చేస్తుందని చెప్పి అన్నారు. ఏదేమైనా ప్రభుత్వం ఏర్పడిన 45 రోజులకే ఈ వీధి పోరాటాలు అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ ఏర్పడటం వల్ల ప్రజల్లో కొంత కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది. ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో, ఇంకా 5 సంవత్సరాలు ఎన్నికలు జరగడానికి 5 సంవత్సరాలు టైం ఉంది. ఇప్పటి నుంచే ఈ రెండు పార్టీల మధ్య హోరాహోరీగా విమర్శల జోరు నడుస్తుంది. కాబట్టి ప్రజలు ఆసక్తిగా కనిపెడుతున్నారు. టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేస్తుందా లేదా, ఎప్పుడు అమలు చేస్తుందని వెయిట్ చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ కూటమి పైన ఒత్తిడి చేసే ప్రయత్నం చేస్తుంది. మరి వైఎస్ఆర్సీపీ ఒత్తిడి చేస్తే టీడీపీ అమలు చేస్తుందా లేదా, ఇచ్చిన హామీలు కట్టుబడి ఉంటుందా లేదా అనేది రానున్న రోజుల్లోనే స్పష్టమయ్యే అవకాశం కనిపిస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.